అంబటి రాంబాబు తప్పు చేస్తే చట్ట ప్రకారం శిక్షించాలని, ఇంటిపై దాడి చేయడం సరైనది కాదని వైసీపీ నేతలు ఆమంచి కృష్ణమోహన్, తోట త్రిమూర్తులు అన్నారు. రాంబాబు ఇంటిపై గంటల తరబడి దాడి చేస్తున్నా పోలీసులు పట్టించుకోవడం లేదని ఇక అది దారుణమని విమర్శించారు. కక్ష సాధింపు రాజకీయాలు చేస్తే ప్రజలు హర్షించరని, పోలీసు అధికారులు చట్టబద్ధంగా పనిచేయాలని అన్నారు.
సోదర సమానుడు, గతంలో కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి గారికి అనుచరుడుగా, కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడుగా, ఒకప్పుడు రంగా గారు బతుకున్నప్పుడు ఆయన అనుచరుడుగా, రంగా గారి తదనంతరం చాలా చిన్న వయసులో న్యాయవాద వృత్తిలో ఉంటూ ఎమ్మెల్యేగా, రేపల్లి ఎమ్మెల్యే గెలిచినటువంటి మా అందరికి ఆప్తుడైనటువంటి రాంబాబు గారి ఇంటి మీద దాడి చేసిన దాన్ని మేము నూటికి నూరు శాతం ఖండిస్తున్నాం. ఆయన ఇంటి మీద దాడి చేసిన చంద్రబాబు నాయుడు గారిని ఏదో ఆవేశంలో ఒక మాట జారాడని ఆ కారణం చేత రాంబాబు లాంటి ఒక చిన్నపిల్లల మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తిని రాజమండ్రి జైల్లో పెట్టి ఇబ్బంది పెట్టినా దానికి నైతికంగా మద్దతు తెలియజేయడం కోసం ఆయన్ని పలకరించడంతో పాటు ఈ సందర్భంగా ఆంధ్ర సమాజాన్ని కానీ మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, ఈ రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గారు గుప్తా గారికి ఇద్దరిని చెరొక మాట అడగదలుచుకున్నాం. ఇవాళ రాంబాబు గారి గొడవ ఎక్కడొచ్చింది? ఆయన ఉన్నటువంటి రాజకీయ పార్టీ ఒక పిలుపునిస్తే ఆ కార్యక్రమానికి తన పది మందో ఇరవై మందో అనుచరులతోటి అటెండ్ అయ్యి వస్తుంటే కౌంటర్ పార్టీగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది కొంతమంది కార్యకర్తలు, నాయకులు అటకాయించి జరిగిన డిస్కషన్లో వాళ్ళు వీళ్ళు ఇద్దరు ఘర్షణ పడ్డారు. ఒక మాట చిన్న ఇది జరిగింది. ఇది సహజంగా గ్రామ స్థాయి నుంచి కాన్స్టిట్యున్సీ లెవెల్ వరకు, జిల్లా స్థాయి వరకు భారతదేశంలో ప్రతిరోజు కొన్ని వందల వేల ఇన్సిడెంట్లు జరుగుతాయి. అంతటితోటి వదిలేస్తారు దాన్ని. దాని కంటిన్యూషను రాంబాబు గారి ఇంటి మీద ఆర్గనైజ్డ్గా పోలీసుల్ని పెట్టుకొని కంటిన్యూషను ఒక హోల్ the day దాడి చేసే ప్రయత్నం అంటే నేను రాజకీయాల జోలికి వెళ్ళదలుచుకోలేదు, కానీ రాంబాబు గారు ఉంది వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ పార్టీలో, నేను కాంగ్రెస్ పార్టీలో అనేక బాధ్యతలు ఉన్నాయి నాకు, నేను పార్టీ పరంగా కూడా మాట్లాడలా. ఇలా రాష్ట్ర డీజీపీ గారు హరీష్ కుమార్ గుప్తా గారు నేను ఆయన్ని సూటిగా ప్రశ్నిస్తున్నా, మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మీరు చాలా సౌమ్యుడు, మా గుంటూరు రేంజ్కి కూడా ఐజీగా చేశారు మీరు. ఎలక్షన్ కమిషను మీ నిబద్ధతను గుర్తించి న్యూట్రల్గా ఉంటారనే భావంతో మీకు డీజీపీగా మన రాజేంద్రనాథ్ రెడ్డిని పక్కన పెట్టి మీకు అప్పగించడం జరిగింది. ఫస్ట్ మిమ్మల్ని చంద్రబాబు నాయుడు అపాయింట్ చేయలేదు. అయితే మీరు ఆ రోజు వరకు ఎలక్షన్ కమిషను అపాయింట్ చేసిన హరీష్ కుమార్ గుప్తా గారు ఒక డీజీపీ అయితే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొద్ది నెలల తర్వాత ఎస్పెషల్లీ మీ అపాయింట్మెంట్ కూడా చంద్రబాబు నాయుడు మీ గతంలో ఉన్నటువంటి నిబద్ధతను గుర్తించి పదమూడు మంది సర్వీసులో ఉన్నటువంటి డీజీపీ హోదాలో ఉండి రెగ్యులర్ డీజీపీ ఇవ్వటానికి ఈరోజు ఇంకా సర్వీస్లో పదకొండు మంది ఉన్నారు. నిన్న మొన్నట్లు అంజనీ కుమార్ గారు రిటైర్డ్ అయ్యారు, హసన్ రాజా గారు రిటైర్ అయ్యారు, ఇంకా రవిశంకర్ అయ్యం గారు కానీ, బాలసుబ్రహ్మణ్యం గారు కానీ, రాజేంద్రనాథ్ రెడ్డి గారు కానీ, సీతారామాంజనేయులు గారు కానీ, సునీల్ కుమార్ గారు కానీ, మా పాత ఎస్పీ విశ్వజిత్ గారు కానీ, ఇంకా అనేక మంది అర్హత డీజీపీ చేయగలిగి మాదిరెడ్డి ప్రతాప్ కుమార్ గారు కానీ వీళ్ళందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరినీ కాదని రిటైర్డ్ అవబోయే రేపో మాపో అంటే రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ ఎండింగ్ కల్లా డీజీపీ ఐపీఎస్ రిటైర్మెంట్ అయిపోయింది మన ప్రస్తుత డీజీపీ హరీష్ హరీష్ కుమార్ గుప్తా గారిది. అంటే యూపీఎస్సీ నామ్స్ ప్రకారం టూ ఇయర్స్ ఖచ్చితంగా సర్వీస్లో ఉండే విధంగా చేయాలైతే ఆయన ఫైల్ని కూడా యూపీఎస్సీ త్రీ టైమ్స్ రిజెక్ట్ చేసింది, రిటర్న్ చేసింది. ఒక రోజు రెండు రోజులు ఆ రెండు సంవత్సరాలు ఉండే రకంగా, అంటే రిటైర్మెంట్ సర్వీస్ ఏమో ఒక నాలుగు నెలలే ఉంది. ఫిబ్రవరిలో ఇరవై ఏడో తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖు చివరి రోజు పంపించారు. అంటే నమ్మకం అనుకోవచ్చు, చంద్రబాబు నాయుడు గారు మీరు ఎఫిషియెంట్ అని, న్యూట్రల్గా ఉంటారు, మంచివాడని అనుకోవచ్చు. పదమూడు మందిని కాదని మీ ఎఫిషియన్సీని నిజాయితీని గుర్తిస్తే మీరు ఇవాళ రాంబాబు గారి ఇల్లు గుంటూరు నడిబొడ్డులో ఉంది, ఎస్పీ ఆఫీస్కి గుంటూరు జిల్లా ఎస్పీ ఆఫీస్కి కూతవేటు దూరంలో ఉంది, మీ డీజీపీ ఆఫీస్కి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది, మంగళగిరి ఏపీఎస్పీ సిక్స్త్ బెటాలియన్కి కరెక్ట్గా కాలినడకన వెళ్తే అడ్డదోవన వెళ్తే ఆరు కిలోమీటర్లు వస్తుంది సిక్స్త్ బెటాలియన్. అక్కడ కొన్ని వేల మంది పోలీస్ ఫోర్స్ ఉంటుంది. మీ డీ డీజీపీ ఆఫీస్ ఆపోజిట్లో ఆక్టోపస్ ఆఫీస్ ఉంది, గ్రేహౌండ్స్ హెడ్ క్వార్టర్స్ ఉన్నాయి, వేల మంది పోలీసులు ఉంటారు. ఇంతమందిని పెట్టుకొని మీరు కంటిన్యూషన్ రాంబాబు ఇంటి మీద దాడి చేస్తుంటే
సుమారు ఆరు గంటలు.
ఒక పూటల్లా ఆరు ఏడు గంటలు దాడి చేస్తుంటే వాళ్ళని మీరు నియంత్రించలేకపోతే అది మీ అసమర్థత, లేదు ఇక్కడ ఉండి విధులు నిర్వహించేటటువంటి వాళ్ళ ఉద్దేశమా? మీ అసమర్థతనన్నా మీరు ఒప్పుకోవాలి, లేదంటే వీళ్ళు నియంత్రించలేదు కాబట్టి వీళ్ళు కనీసం వీళ్ళు మీరు సస్పెండ్ చేసి ఉండాలి.
లేదంటే చంద్రబాబు నాయుడు గారి మాటిని మీరు రాజకీయ పరమైనటువంటి లైన్ తీసుకొని ఉద్దేశపూర్వకంగా వదిలేసన్నా ఉండాలి. ఏదో ఒక నిజం ఉండాలి కదా. ఏం యాక్షన్ తీసుకోలేదు కదా. నామకే వాస్తు ఎవరినన్నా జైలుకి అందులో అటాక్ చేసిన వాళ్ళకి అది తప్పు, అసలు పంపొద్దు మీరు. ఇది చెడు సాంప్రదాయం. పోలీస్ డిపార్ట్మెంట్ అనేది సమాజాన్ని రక్షించేది. డీజీపీ అనేవాడు రక్షకుడు. చంద్రబాబు నాయుడు తోటో లోకేష్ తోటో కాదు. ఆల్రెడీ మీరు ఆల్రెడీ రిటైర్ అయి ఉన్నారు, గ్రేస్ పీరియడ్లో కంటిన్యూ అవుతారు. మీకు చాలా మంచి పేరుంది కూడా. వెనక్కి తిరిగి చూసుకుంటే మీ టోటల్ కెరియర్లో ఇలాంటి రాంబాబు గారు లాంటి ఇంటి మీద దాడి చేసి మీకు మాయన మచ్చ అవుతాయి, పోలీస్ డిపార్ట్మెంట్కే మాయన మచ్చ అవుతాయి. ఇదే చంద్రబాబు నాయుడు గారు అపోజిషన్లో ఉన్నప్పుడు ఆయన ఇంటి మీదకి వెళ్తే గౌతమ్ సావంగ్ గారి మీద గురించి ఏమన్నారు? ఆయన ఎక్కడికో పల్నాడు పర్యటనకి వెళ్తే ఇంటి రాళ్ళేస్తే ఏమన్నారు? ఎస్, ఆ రోజు చంద్రబాబు నాయుడు మాట్లాడిన దాన్ని నేను కూడా కొద్దిసేపు కరెక్ట్ అని నేను యాక్సెప్ట్ చేస్తా. అదే చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నాయకుడి నుంచి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు రాంబాబు లాంటి ఒక సౌమ్యుడు, రాంబాబు పరుషంగా ఏది మాట్లాడు, బూతులు తిట్టడు, కాకపోతే చదువుకున్న లాయర్గా సబ్జెక్ట్ ఉంటుంది, సర్కాస్టిజం ఉంటుంది, పది మందిని నవ్వించే విధంగా ఉంటుంది. ఖచ్చితంగా సమాజానికి సంబంధించినటువంటి ఏదో ఒక లాజిక్ మేమన్నా ఏదన్నా సందర్భంలో ఆవేశంగా మాట్లాడతాం. కానీ రాంబాబు గారు లాంటి వాళ్ళు ఎప్పుడు ఎవరినే బూతులు తిట్టినటువంటి, సరే అతను ఒక పార్టీ కట్టుబడి ఉన్నాడు, that is his choice and right. కానీ సమాజపరంగా ఎప్పుడు రాంబాబు తప్పు చేసినటువంటి వ్యక్తి కాదు. అలాంటి ఇంటి మీదకి వెళ్ళి దాడి చేస్తుంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా నీ మీ ఇంటి మీదకి వచ్చినప్పుడు అది తప్పు అని చెప్పి నువ్వు అదే తప్పు నువ్వు ప్రోత్సహిస్తావా? ఈ మూడిట్లో ఒకటే ఖచ్చితంగా ఉండాలి. చంద్రబాబు నాయుడు మాట విని మీరు డీజీపీగా చర్య తీసుకోకుండా ఉండాలి, లేకపోతే అసమర్థత అన్నా ఉండాలి, ఏదో ఒకటి డీజీపీ గారు ఒప్పుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే ఆయన చాలా పెద్ద మనిషి. మళ్ళా చెప్తున్నా, మేము కూడా అనేక సార్లు మా గుంటూరు జిల్లా సారీ గుంటూరు రేంజ్ డిఐజీ ఉన్నప్పుడు కలిసాము, ఇంకా అనేక సందర్భాల్లో ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నప్పుడు కలిసాము. కానీ ఎప్పుడు కూడా గిరీష్ కుమార్ హరీష్ కుమార్ గుప్తా గారు ఈ రకమైనటువంటి స్థితిలోకి రాష్ట్రాన్ని తీసుకొస్తారు ఆయన ఆధ్వర్యంలో అనేది పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ లేకపోతే మాలాంటి వాళ్ళు సమాజంలో కొంత అవగాహన ఉండాలి ఎప్పుడు ఊహించలా. దయచేసి మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. ఇంకోటి, ఇవాళ పోలీస్ డిపార్ట్మెంటు ఒకసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. అనేక మంది ఎస్పెషల్లీ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఈ దారుణమైనటువంటి పోస్టింగులకి ప్రాధాన్యత పెరిగి కేవలం ఐదు నుంచి పది శాతం మంది ఫోకల్ ప్లేసెస్ అని ఏ స్టేషన్కి వస్తే డబ్బులు వస్తాయి, ఏ స్టేషన్కి వస్తే మామూలు వస్తాయి అనే ఒక ఇల్లీగల్ ప్రాక్టీస్ కోసం ఇదైపోయి తొంభై శాతం నిజాయితీగా నిబద్ధతతో పనిచేసేటటువంటి పోలీసు వ్యవస్థను మీరు దయచేసి దిగజార్చొద్దు. ఎందుకు చెప్తున్నానంటే రాంబాబు గారు లాంటి ఇంటి మీద దాడికి పోలీసు ఇండిపెండెంట్గా బిహేవ్ చేస్తే జరగదు. చంద్రబాబు నాయుడు చెప్తే ఒకవేళ వినకపోతే ఏమవుతుంది? ట్రాన్స్ఫర్ అవుతుంది. ఏ పోలీస్ స్టేషన్లో మీరు పనిచేసినా మీకు అదే జీతం వస్తుంది. ఇవాళ నేను ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఉండి చంద్రబాబు నాయుడు విమర్శిస్తే నేను వైసీపీకి సపోర్ట్ చేయను, నేను వైసీపీకి సపోర్ట్ కాదు. ఇది రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఏ గవర్నమెంట్ ఉండ, అటు వైసీపీ ఉన్నా సరే లేకపోతే ఇప్పుడున్నటువంటి టీడీపీలో కూడా చాలా కమ్యూనిటీస్కి, ఇవాళ రెడ్డి కమ్యూనిటీలో వాళ్ళకి చాలామందికి పోస్టింగ్లు లేవు. నాయుళ్ళు అయితే కొంతమంది ఒక గ్రూపే పెట్టుకున్నారు. అసలు బీసీలు ఎస్సీలకి గురించి పోలీస్ డిపార్ట్మెంట్ల అధికారుల గురించి అయితే వాళ్ళ బాధ వర్ణనాతీతం. అలానే అనేక లెవెల్లో ప్రమోషన్స్ డీజీపీ ఆఫీసులో పెండింగ్ ఉన్నాయి. ఎందుకు పెండింగ్ ఉన్నాయి? మీ హక్కులు మీరు మర్చిపోతున్నారు. సమాజాన్ని కాపాడాల్సినటువంటి పోలీస్ డిపార్ట్మెంటు మీ హక్కుల గురించి మీరు ఫైట్ చేయకపోతే ఎలా? పదమూడు మంది అర్హత కలిగినటువంటి డీజీపీలు, ఐఏపీఎస్ ఆఫీసర్లు అర్హత ప్రకారం వాళ్ళకి రావాల్సినటువంటి గౌరవం, పదవి లేకపోతే హోదా రాకపోతే, మీరు అడగకపోతే, ప్రమోషన్స్ ఇన్ టైంలో ఇవ్వకపోతే పోలీసు అధికారుల సంఘం కావచ్చు, పోలీస్
ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం అనేటువంటిది మా ఆవేదన తెలియపరుస్తూ, దయచేసి ఆ విధమైనటువంటి పరిస్థితులు ఇంకొకసారి పునరావృతం అయితే ఈ సమాజంలో తీవ్రమైనటువంటి పరిస్థితులను అందరూ కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. అవి రెండుగా చీలిపోయేటువంటి పరిస్థితి తీసుకురావద్దు. ఎనభై ఏడులో జరిగినటువంటి ఎనభై ఏడు ఎనభై తొమ్మిదా ఎనభై ఎనిమిది ఆ రకమైనటువంటి పరిస్థితులు మరొకసారి పునరావృతం అవ్వద్దు.
ఎనభై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఆరు.
అన్నదమ్ముల్లాగా సొస సంఘంలో సొసైటీలో అందరూ అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉండేటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఆ సంఘటనతో చాలా సంవత్సరాలు ఒకళ్ళ ఒకళ్ళతో ఒకళ్ళు సంబంధం లేకుండా విడిపోయినటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులు చూసాం. దయచేసి ఇప్పుడిప్పుడే అందరూ కలిసిమెలిసి మసులుతున్నటువంటి సమాజంలో అటువంటి సాంప్రదాయాన్ని తీసుకురావద్దనేటువంటిది కూడా ఈ ప్రభుత్వానికి తెలియపరుస్తూ, మరి ఒక పెద్ద మనిషిగా, ఒక మంచి వ్యక్తిగా, అందరితోటి స్నేహభావంగా ఉండేటువంటి మన రాంబాబు గారికి రాజకీయంగా ఏ రకంగా ఆయన్ని మీరు ఒత్తిడి చేసినా, ఏ రకంగా చేసినా అది మాకెవరికి సంబంధించినటువంటి విషయం కాదు, అది రాజకీయపరమైనటువంటి విషయం. కానీ ఈ రకంగా ఇంటి మీదకి వస్తే కూడా చూస్తూ ఊరుకోవటం అనేటువంటిది అది మా అందరికీ బాధ కలిగేటువంటి విషయం. భవిష్యత్తులో ఈయనింటి మీదే కాదు, ఎవరింటి మీదకి కూడా రాజకీయపరమైనటువంటి కక్షలు ఉంటే రాజకీయపరంగా చూసుకోండి, కేసులు పెట్టండి, అరెస్టులు చేయండి, జైల్లో పెట్టండి, ఏం చేసినా పర్వాలేదు. ఇళ్ల మీదకి వెళ్ళేటువంటి సాంప్రదాయాన్ని అంటే ఆ రోజు జోగి రమేష్ చేసినటువంటిది ఒక మాజీ ముఖ్యమంత్రి ఇంటి మీదకి వెళ్ళి దాన్ని మీరు సమర్థించ దాన్ని కూడా సమర్థించాలి, దాన్ని కూడా వ్యతిరేకిస్తున్నాం. ఇది ఎవరు చేసినా ఇటువంటి సాంప్రదాయాలు సాంప్రదాయాలు కాదు. భవిష్యత్తులో ఈ పునరావృతం కాకూడదు. ప్రభుత్వాలు ఇవాళ శాశ్వతం కాదు, ఈవేళ ఉండొచ్చు, రేపు పోవచ్చు. కానీ ఇటువంటి సాంప్రదాయాలు మాత్రం మంచిది కాదనేటువంటిది మరొకసారి తెలియపరుస్తూ ఆయనకు మా సంపూర్ణమైనటువంటి మద్దతుని తెలియపరచడానికే ఈ సందర్భంగా మేమందరం రావటం జరిగిందనేటువంటిది మీ అందరికీ తెలియపరుస్తున్నాను.